ఇందాక ఈ పాట అందరూ పాడుతూ ఉంటే గ్రేట్ అనిపించిందండి. ఎస్పెషల్లీ రుక్మిణి గారు, మరి రేణుక గారు. కొంతమంది మా వాళ్ళు నేను రాజకీయానికి అంకితం అయ్యాను, నేను సినిమాకే అంకితం అయ్యాను అని కొన్ని కబుర్లు చెప్తారండి. వాళ్ళు పదవిలో ఉన్నంతసేపే, మాకు హోదా ఉన్నంతసేపే, సినిమా కోసమే మా ప్రాణం అంటారు, రాజకీయమే మా ప్రాణం అంటారు. అంతా ఉత్తిది. హోదాలు పోగానే మర్చిపోతారు కొంతమంది. అలాగే సినిమా కూడా మేము అంతేనండి. మా పీరియడ్ అయిపోయిన తర్వాత సినిమా ప్రాణం అంటాం కదా, అది మర్చిపోతాం. కానీ మీరు పాటే ప్రాణం అని ఇందాక చెప్పారు. నిజంగా అది మాకు నిజం అనిపించింది. నిజంగా కూడా గ్రేట్ అండి. నిజంగా రుక్మిణి గారు, మీ స్వరం అత్యద్భుతం, అసలు చాలా బాగుంది. ఈ వయసులో ఈ పరిస్థితుల్లో మీరు అద్భుతమైన పాట పాడాలి అని మీరు మనసు అనుకోవడం కూడా గ్రేట్. మీకు అభినందనలు తెలియపరుస్తున్నానండి. ఇకపోతే.